Welcome to మన local news. Bhainsa పట్టణం నుంచి తుల్జాపూర్కు ఈ రోజు ఉదయం తెల్లవారుజామున బైంసా పట్టణానికి చెందిన లఖన్భాయ్ ఆధ్వర్యంలో మహాపాదయాత్ర ప్రారంభించారు. ఈ యాత్ర తొమ్మిది రోజుల వరకు కొనసాగుతుందని తెలిపారు. ముధోల్ నియోజకవర్గంలోని తుల్జాపూర్ మాతా భక్తులు అత్యధిక సంఖ్యలో ఈ యాత్రలో పాల్గొంటున్నారు. బైంసా పట్టణం నుండి తుల్జాపూర్ వరకు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ యాత్ర కొనసాగిస్తున్నారని లఖన్ భయ్య తెలపడం జరిగింది. అటువంటి భక్తులకు అన్ని విధాలుగా ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ముగ్గురుతో ప్రారంభమైన యాత్ర ఈనాటికి వెయ్యికి మంది పైన భక్తులతో యాత్ర చేయడం ఆనందంగా ఉందని తెలిపారు.
జై మాతాజీ. మేము బైంసా, మా బ- మా దిండి బైంసా నుంచి వస్తుంది. మా మాత తుల్జాపూర్ భవానీ పరివార్ మేమందరము ఈ ప- ఇరవై ఐదు సంవత్సరాల పాదయాత్ర, మ్, లఖన్ భయ్య, మా గురువు లఖన్ భయ్య పాదయాత్ర ఇరవై ఐదో సంవత్సరం. మేము మాత పరివార్ అందరము చుట్టుప్రక్కల గ్రామం అంతా అంతటా తీసుకొని వెళ్తాం. మాకు పాదయాత్రకు వచ్చినప్పుడల్లా మాకు సంతోషంగా అనిపిస్తుంది. నేను రా- వస్తా రాను వస్తా రాను అనుకున్నా కానీ నా మాత రాని వచ్చి అప్పట్లదప్పుడే తొందరగా నేను తయారైనా. నేను ఈ సంవత్సరం కట్టి పదో సంవత్సరం పాదయాత్ర. ఎప్పుడు వచ్చినప్పుడల్లా మాకు ఎప్పుడు కోరికలు ఇచ్చుకుంటూనే పోతాం, మేము మొక్కుంటూనే పోతాం. మా తల్లి ఆనందంగా సంతోషంగా వస్తున్నది, అంత ఆనందంగా అనిపిస్తున్నది. మాకెంతో ఉత్సాహంగా మా గురుదేవుడు నడిపిస్తాడు.
గ్రామం విలేజ్ సొనారి, కుబీర్ మండల్. నేను గత సంవత్సరం కూడా బైంసా నుంచి తుల్జాపూర్కు పాదయాత్రగా వెళ్ళినాను. చాలా మంచిగా అనిపించింది. ఈ సంవత్సరం కూడా నేను పాదయాత్రగా బైంసా నుంచి తుల్జాపూర్కు పాదయాత్ర చేస్తున్నా. ఎందుకంటే అందరికీ చాలా మంచిగా ఉండాలా సంతోషంతో. ఈ లఖన్ భాయ్ సార్ గారు ప్రతి సంవత్సరం మంచి యాత్ర తీసుకెళ్తాడు. మంచి అందరికి కూడా మంచి మంచిగా జరుగుతున్నది. మేము కూడా ఈ సం ఈ సంవత్సరం కూడా పోతున్నాము. ఎందుకంటే చాలా చాలా మంచి అందరికీ, అంటే ఆరోగ్యపరంగా కానీ, వ్యవసాయం పరంగా కానీ, పంటలు కానీ, అందరికీ మంచి ఇట్లా జాబర్స్ కానీ బాగా మంది ఇట్లా ప్రేమతోటి, అంటే ఇట్లా ప్రేమతోటే పోతున్నాం అన్నమాట.
ఇప్పుడు ఎంత ఉంటారు యాత్ర ఇంట్లో?
ఈ ఈ మినిమం ఒక వెయ్యి దాకా ఉంటారు యాత్రలు.
వెయ్యి దాకా.
ఖచ్చితంగా యా- యాత్ర వెయ్యి వెయ్యి దాకా ఉంటారు. అందరు పాదయాత్రనే.
जय माता दी। माता के सभी भक्तजनों से हम ये कहना चाह रहे हैं कि ये पदयात्रा पच्चीसवीं है। तीन लोगों से शुरुआत की गई थी, आज संख्या लगभग ग्यारह सौ चिल्लर हो गई। इस पदयात्रा में कई लोगों के विश्वास से, कई लोगों के दृढ़ विश्वास से काम बनते गए और पब्लिक दूर दूर से, गांव-गांव से जुड़ती गई। ये अपने मुधोल तालुका छोड़कर बाकी दूसरे तरफ से भी लोग जुड़ते गए पदयात्रा में, जैसा हैदराबाद है, नांदेड़ है, औरंगाबाद है, जालना है, ये आजू बाजू के अपने सब निगवा, दिवशी, कामोल, पुष्पुर, पांगरी, ये सब अपने आजू बाजू के गांव वाले भी सब एक साथ जुटकर हमारी पदयात्रा में चल रहे हैं।
ప్రతి సంవత్సరం లాగానే యాత్ర ప్రారంభమైంది. ఈరోజు అనగా ఇరవై ఎనిమిది అక్టోబర్. ఈ యాత్ర తొమ్మిది రోజుల యాత్ర నవంబర్ ఐదు వరకు కొనసాగుతుంది. నవంబర్ ఐదో రోజు తుల్జాపూర్లో చివరి కాకడారతి, చివరి మహాపూజ, ఇరవై ఐదవ మహాపాదయాత్ర భండార. ప్రతి సంవత్సరం లాగానే యాత్ర కొనసాగుతుంది. రోజు రోజుకు భక్తుల సంఖ్య అమ్మవారి దయ వల్ల పెరుగుతుంది. ఒక ఒక వంద నాలుగు ఊర్ల మంది మన యాత్రలో పాల్గొంటున్నారు. ఇది అమ్మవారి ఆశీర్వాదం. ప్రతి ఊరి నుండి ప్రతి ఒక్క భక్తుడు ఈ యాత్రలో ఉండటం వల్ల ప్రతి ఒక్క ఊరి పైన అమ్మవారి ఆశీర్వాదం ఉంది. ఎంత వర్షాలు పడ్డా కూడా, ఏ విధంగా ఉన్నా కూడా అమ్మవారు ఏదో ఒక విధంగా మనకు అన్నప్రసాదం కల్పిస్తుంది. అందరి భక్తులకు అమ్మవారి ఇదే ఆశీర్వాదం. జై మాతాది.
ఎన్ని సంవత్సరాల నుంచి యాత్ర ప్రారంభించారు?
ఇరవై ఐదో పాదయాత్ర.
ఎందరితోని ప్రారంభించారు ఫస్ట్? ఇప్పటి వరకు
మూ మొదటి పాదయాత్ర మూడు మూడు ముగ్గురు ఉండే పాదయాత్రలో ఈరోజు వెయ్యి మంది పాదయాత్రలు పాల్గొంటున్నారు. జై మాతాది.
వాళ్ళకు ముందర అంటే సౌకర్యాలు ఎట్లా ఏర్పాటు చేసుకుంటారు?
ప్రతి చోట ప్రతి ఊర్లో అమ్మవారి దయ వల్ల ముందే పోయి ఏర్పాట్లు చేసుకొని వస్తామండి. ప్రతి ఊర్లో అమ్మవారి దయ వల్ల మనకు పరిచయం ఉన్న భక్తులు ఉన్నారు. ఆ భక్తుల ద్వారా మేము ప్రతి ఒక్కటి ఏర్పాటు చేసుకొని వస్తాము. ఎక్కడ వెళ్ళినా కూడా మనం ఫంక్షన్ హాల్లోనే బుక్ చేసుకొని ఉన్నాము. ఎక్కడ కూడా మనకు ఏ ఊర్లో కూడా మహారాష్ట్రలో ప్రతి ఒక్క ఊర్లో ఒక మంచి సంస్కారం, మంచి పద్ధతి మాకు ఆ విధంగా అనిపించేది. మేము ఈ ఊరు నుండి ఆ ఊరికి వెళ్ళినట్టు అంత మంచి ప్రేమ. ఈ కలియుగంలో ఇంత దైవభక్తి, ఇంత మర్యాద, ఇంత అందరి మధ్యలో అనురాగం ఉందంటే అమ్మవారి దయ ఉంది. జై మాతాది.